హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. Ready అయ్యి బ్యాగ్ వేసుకుని వెళ్తున్నానంటేనే మీకు అర్థమై ఉంటుంది బయటికి వెళ్తున్నాము. వేదిక ఎక్కడికి వెళ్తున్నాం?
ఆచికి.
ఆర్చ్ అంటే ఎక్కడికి?
డ్రెస్ కొనడానికి, టాయ్స్ కొనడానికి.
ఎస్, అపర్ణ నియో మాల్కి వెళ్తున్నాం. నల్లగండ్లలో కొత్తగా ఓపెన్ చేశారు కదా, అక్కడికి క్యాబ్ బుక్ చేసాము. వెయిట్ చేస్తున్నాం అనమాట క్యాబ్ కోసం. ఈ mall మే మంత్లోనే ఓపెన్ చేశారండి. పబ్లిక్ ఎక్కువ ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్తున్నాము. ఈ Aparna neo mall Nallagandla డీమార్ట్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉందండి. అపర్ణ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, దాని పక్కనే ఉందన్నమాట. mall కూడా అపర్ణ వాళ్ళదే. mall వ్యూ బయట నుండి ఇలా ఉంది. ఇది పార్కింగ్ ఏరియా అండి, స్పేషియస్గా ఆర్గనైజ్డ్గా ఉంది. ఏఎంబి మాల్లో పార్కింగ్కి ఒక అరగంట అయినా పడుతుంది, బట్ ఇక్కడ వచ్చిన వెంటనే పార్కింగ్కి స్పేస్ అనేది దొరికేస్తుంది. మేము క్యాబ్లో వెళ్ళాం కదా, పార్కింగ్ ఏరియాలో డ్రాప్ చేసి వెళ్ళిపోయారు.
హాయ్.
నేను రెగ్యులర్ వేర్ కుర్తీస్ తీసుకోవాలి అండ్ వేదిక్కి నైట్ డ్రెస్సెస్ తీసుకోవాలి. అందుకే మ్యాక్స్ కానీ జుడియో, రిలయన్స్ ట్రెండ్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని వెతుకుతున్నాను. మనకి ఇవి ఉంటే సరిపోతుందండి, పెద్ద పెద్ద బ్రాండ్స్కి అయితే వెళ్ళాం. ఫస్ట్ అయితే mall ఎలా ఉంది అనేది చూపిస్తాను, చూసేయండి. ఈ మాల్లో టోటల్గా 5 ఫ్లోర్స్ ఉన్నాయి. గ్రౌండ్, అప్పర్ గ్రౌండ్, ఫస్ట్ ఫ్లోర్లో షాప్స్ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో ఫుడ్ కోర్ట్ ఉంది. థర్డ్ ఫ్లోర్లో fun city and Aparna cinemas ఉన్నాయి. మేము వెళ్ళినప్పటికీ ఫన్ సిటీ ఓపెన్లో లేదు అండ్ ఇంకా కొన్ని షాప్స్ కూడా స్టార్ట్ చేయలేదు. కుర్తీస్ కోసం మ్యాక్స్కి వెళ్ళాలా, స్టైలప్కి వెళ్ళాలని ఆలోచిస్తున్నాను. ఒకసారి స్టైలప్లో కూడా ట్రై చేద్దాం పదండి. అది వద్దు, అది ట్రాన్స్పరెంట్గా ఉంది, కొంచెం పల్చగా అనిపిస్తుంది. ఇలా సెట్స్ కూడా ఉన్నాయి. ఇది టాప్ అండ్ ప్యాంట్ వచ్చింది. క్లాత్ నాకు అంతగా నచ్చలేదు అండ్ ఇంకొక 2 కుర్తీస్ కూడా ట్రై చేశాను. ఎల్లోది అయితే చూడ్డానికి బాగుంది, బట్ క్లాత్ నాకు అంత కంఫర్టబుల్గా లేదు. ఇంకొక 2-3 ట్రై చేసి ఇక్కడ ఏమీ సెట్ అవ్వడం లేదు, మ్యాక్స్కే పోదామని చెప్పి మ్యాక్స్కి వెళ్ళిపోయాం. మ్యాక్స్లో ఒక 2 కుర్తీస్ అండ్ వేదికకి కావాల్సినవి తీసుకుని ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. ఫుడ్ కోర్ట్ ఎలా ఉందో చూసేయండి. ఫుడ్ కోర్ట్ మరీ పెద్దగా ఏమీ లేదు, ఆప్షన్స్ తక్కువ ఉన్నా కూడా మంచిగా ఉన్నాయని అనిపించింది నాకు. KFC, Pizza House, Domino's, Subway ఇలాంటివి ఉన్నాయి. ఒకేసారి మనం 10-15 ట్రై చేసేలాం కదా, వెళ్ళినప్పుడు 2 లేదా ఒక 3 ట్రై చేస్తాము అంతే. నాకైతే ఓకే అని అనిపించింది.
ఫుడ్ కోర్ట్ నుండి కిందకు వచ్చేసాం. యూజీ ఫ్లోర్లో ఉన్నాము. ఇక్కడ ఒక స్క్రీన్ పెట్టారు. ఈ స్క్రీన్లో ఏంటంటే వర్చువల్గా మనం ఏ షాప్ ఎక్కడ ఉంది అనేది సెర్చ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ జ్యువెలరీ కోసం మీరు చూస్తున్నారు, జ్యువెలరీ కేటగిరీ సెలెక్ట్ చేస్తే జ్యువెలరీకి సంబంధించి ఏ ఏ షాప్స్ ఉన్నాయి, అవి ఏ ఫ్లోర్లో ఉన్నాయి అనేది కూడా డిస్ప్లే చేస్తుంది. ఇలాంటిది పెద్ద మాల్స్లో కూడా పెడితే బాగుంటుంది కదా, షాప్ ఫైండ్ అవుట్ చేయడానికి ఈజీ అవుతుంది. శరత్ సిటీ మాల్లో జుడియో ఎక్కడుందో, మ్యాక్స్ ఎక్కడుందో, ట్రెండ్స్ ఎక్కడుందో ఎప్పుడు వెతుక్కుంటూనే ఉంటాను. వెతుక్కోవడానికి సగం జీవితం అయిపోతుంది. ఓవరాల్గా mall అయితే బాగుందండి, నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. Washrooms, feeding room, diaper changing station, ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. గేమ్ సెక్షన్ కూడా త్వరగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఫ్యామిలీతో కలిసి ఒక మాల్కి వెళ్ళాలి, బట్ ఆ mall కొంచెం ప్రశాంతంగా ఉండాలి. గేమ్ సెక్షన్ అంటే అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, బట్ కొంచెం క్రౌడ్ తక్కువ ఉండాలి అని అనుకుంటే ఈ mall బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను నేను. అండ్ బయట ఈ ఫౌంటైన్ పెట్టారు, నాకైతే ఎంత బాగా నచ్చిందో. నిలబడి అక్కడే అలా చూస్తూనే ఉన్నాము. ఆ రోజు క్లైమేట్ కూడా కొంచెం కూల్గా ఉంది, చాలా ప్లెజెంట్గా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye.